వార్త, కళ్యాణ లక్ష్మికి సంబంధించి 725 కోట్ల చెక్కులు అయితే వచ్చేస్తున్నాయి. అవును, కళ్యాణ లక్ష్మి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 725 కోట్లు విడుదలైతే చేసింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వర అయితే పరిపాలన అనుమతులు జారీ చేశారు. నెలవారీ పరిమితులకు లోబడి ఈ నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ను ఆయన అయితే ఆదేశించారు. న్యాయవాదుల రాయితీ పథకానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షలు విడుదల చేసింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం మరో ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో దీంతో ఏదైతే కళ్యాణ లక్ష్మి, షాదీ తోఫా పథకాలకు సంబంధించి, అంటే మనకి కళ్యాణ లక్ష్మి ఏదైతే ఉందో ఈ పథకాలకు సంబంధించి ప్రజెంట్ డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. సో ఇక్కడ నుంచి చెల్లింపులు అయితే జరుగుతాయి. అదేవిధంగా లాయర్లకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు, ఆ న్యాయవాదుల రాయితీకి సంబంధించి. సో ఈ విధంగా మనకి గుడ్ న్యూస్ అయితే చెప్పింది రేవంత్ సర్కారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.